ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు శంకు పువ్వులు. ఇందుట్లో తెలుపు, వైలెట్ కలరు, మిక్స్డ్ కలరు, కాషాయం కలరు, ఇలా నాలుగైదు రకాల పువ్వులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మనం తెలుపు, వైలెట్ అంటే వంగ పువ్వు కలరు ఉండేవి, కాస్త డార్క్ కలర్గా బ్లూ కలర్లో ఉండేవి చూస్తూ ఉంటాం. ఆయుర్వేద పరంగాను అలాగే తాంత్రిక పరంగా ఈ శంకు పుష్పాలకి చాలా అద్భుతమైన శక్తి ఉంది. అంతకుముందు వీడియోలో కూడా మనం దీని గురించి వివరణగా చెప్పుకోవడం జరిగింది. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో మాకు అనుకూలత గురించి, అలాగే శత్రువులు ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఏదైనా ఉపయోగం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ రోజున మనం ఈ శంకు పుష్పాలతో, ఈ శంకు పుష్పాల ఉపయోగము, అలాగే ఈ చెట్టు వేరుతో అద్భుతమైన వశీకరణ, ఆకర్షణ, అలాగే శత్రు నిర్మూలన ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఈ పువ్వులతో ఎలా చేస్తే మీకు ఎవరైనా సరే పాదాక్రాంతులవుతారు అని శాస్త్రం చెప్తుంది. ఎవరినైనా మీరు మీకు అనుకూలంగా మలుచుకోవచ్చు, అంటే వారిని మీకు అనుకూలంగా అంటే వశం చేసుకోవచ్చు అనే పదం వాడుతూ ఉంటాం. ఈ అద్భుతమైన ఉపాయం, ఈ పువ్వులు ఎలా వాడితే మనకు ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. ఇవి చాలా తేలిగ్గా దొరుకుతూ ఉంటాయి. మన ఇంట్లో కూడా ఈ మొక్కను పెంచుకోవచ్చు. ఏ కలర్ పువ్వులైనా పర్వాలేదు. శివార్చన కోసం, దేవతార్చన కోసం తంత్రంలో రకరకాల విధానాలతో మనం అర్చన చేస్తూ ఉంటాం. ఈ ప్రయోగాన్ని ఎలా చేయాలి, ఎలా వీటిని ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం. ఈ పువ్వులతో ఎవరినైనా సరే మనం అనుకూలంగా చేసుకోవచ్చు, అంటే వశం చేసుకోవచ్చు. పువ్వులని ఉపయోగించి మీరు ఎలా వశం చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధానం అంటే ఈ తాంత్రిక విధానం కామచండీశ్వరి తంత్రం. ఈ తంత్రంలో చాలా మొక్కలు, వాటి పువ్వులు, వాటి శక్తుల గురించి చాలా వివరంగా శాస్త్రంలో వర్ణించడం జరిగింది. మీరు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఇది ఎవరినైనా సరే మీరు అనుకూలంగా మలుచుకోవాలనుకున్నప్పుడు ఆడవారినైనా మగవారినైనా మీ ఆఫీసర్లనైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు ఈ పువ్వులని. తంత్రశాస్త్రంలో కొన్ని నియమాలు ఉంటాయి. ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది కూడా ఉంటుంది. ఎప్పుడు చేయాలి. మనం ఇలాంటివి చేస్తున్నప్పుడు ఆ రోజు ఉన్న గ్రహం, నక్షత్రం, తిథి తప్పకుండా పాటించాలి.
ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే ఎటువంటి ఫలితాలు రావు. అలాగే మీరు చేస్తున్న ఈ ఉపాయం ఏదైతే ఉంటుందో అది కూడా ఫలితం రాదు. కంపల్సరీగా తంత్రాల్లో ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మీరు మీ శత్రువులు ఎక్కువగా ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీరు శత్రువుల మీద కూడా ఈ ఉపాయాన్ని ప్రయోగించవచ్చు. మీకు నచ్చిన వారు, మీరు కోరుకున్నవారు, వారిని ఈ ఉపాయంతో మీరు మీకు అనుకూలంగా చేసుకోవచ్చు. ఎవరికి పని చేయదో చెప్తాను. చెడు ఆలోచనతో వారిని ఏదో చెయ్యాలని కానీ, వారిని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టాలని కానీ, మనకు సంబంధం లేని వ్యక్తుల మీద కానీ ఈ ఉపాయం చేస్తే మీకు ఫలితాలు రావు, మీకే ఉల్టా అవుతుంది. అలాగే వాడి శత్రువు కాకపోయినా మీరు ప్రయోగం చేస్తే ఏదైతే మీరు మనసులో కోరుకుంటారో అదే మీకు జరుగుతుంది. వాడు నిజంగా శత్రువు అయితే వాడు ఇబ్బంది పడతాడు. నిజంగా మీకు మీ మీద అవతల వారికి ఇష్టత ఉంటే వారు ఇష్టపడతారు. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. తంత్రశాస్త్రంలో బాగా గుర్తుంచుకోవాల్సింది ప్రయోగించే తిథి, వారము, నక్షత్రము చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు కూడా చెప్పాను. ఈ ఉపయోగానికి కావాల్సింది ప్రయోగానికి శంకు పుష్పాలు, నలుపైనా తెలుపైనా ఏ కలర్ అయినా పర్వాలేదు, వాడుకోవచ్చు. అలాగే ఈ చెట్టు వేరును కూడా అంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తాను. మీరు సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం, అంటే సూర్యగ్రహణం రోజున కానీ చంద్రగ్రహణం రోజున కానీ ఆ సమయంలో ఈ మొక్క వేరుని తీసుకోవడం వల్ల, అంటే విధి విధానంగా తెచ్చుకుంటే అద్భుతమైన ఈ చెట్టు వేరుకి వశీకరణ శక్తులు ఉంటాయి. వీటిని తీసుకునేటప్పుడు ఒకరోజు ముందు మనం చెట్టు దగ్గరికి వెళ్ళి నిమంత్రణ చెప్పుకొని చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ రెండో రోజు అంటే గ్రహణం రోజు, అంటే గ్రహణ సమయంలో ఆ ఉత్తరం వైపు ఉన్న వేరుని తీసుకొని ఇంటికి తీసుకువచ్చి శుభ్రంగా కడిగి మీ పూజా మందిరంలో పెట్టి చక్కగా ఆ రోజు మీరు పూజ చేసి పువ్వులతోనూ చక్కగా గంధంతోనూ అక్షంతలు సమర్పించి మీ కులదైవాన్ని చక్కగా నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా ఆ వేరుని తావీజులో పెట్టుకొని మెడలో కానీ చేతి జబ్బకు కానీ ధరించాలి. మాకు అవకాశం లేదండి అనేవారు చేయమాకండి. ఆ టైంలో మాత్రమే పనిచేస్తుంది, మిగతా టైంలో తెస్తే పనిచేయదు. ఒకవేళ మనకి ఆ టైంలో వీలు కాలేదు, మనం ఏం చేయాలి అనే దాన్ని కూడా చెప్తాను. అలా అవకాశం ఉంటే చేయండి, లేని పక్షంలో ఇంకొక విధానం చెప్తాను, ఇది ట్రై చేయండి. మీకు మనం వేరు తీసుకునే అవకాశం లేని పక్షంలో, అంటే ఆ టైంలో మీకు వీలు కాలేదు, ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను.
ఈ పువ్వులతో కూడా వశీకరణ ఉపాయం చేయొచ్చు. ఏ సమయంలో పువ్వులు తీసుకోవాలి, ఎలా తీసుకురావాలో చెప్తాను. మనలో ఉన్న అంటే అసలు ఈ పువ్వుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మనలో ఉన్న సమ్మోహన శక్తి, ఆకర్షణ శక్తి ఈ పువ్వులతో చేయడం వల్ల పెంచుకోవచ్చు. ఇందుట్లో రెండు విధానాలు ఉన్నాయి. ఒక విధానం ఏంటంటే మన మనసుకు నచ్చిన వారిని మనని ఇష్టపడుతూ ఉండి కూడా వారు మనతో అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల, కుటుంబ కారణాల వల్ల, వాళ్ళ కుటుంబ పెద్దల వల్ల వారు మీ మీద అయిష్టత చూపిస్తున్నప్పుడు మీరు ఈ ఉపయోగాన్ని చేయవచ్చు. వారిని మీకు అనుకూలంగా చేసుకోవడానికి వాడుకోవచ్చు. రెండవది, శత్రువులు మనకి అనుకూలంగా మార్చుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయమాకండి. చేస్తే ఈ ఉపయోగం మీకు అర్థం కాదు. ఎప్పుడు చేయాలో చెప్తాను. ఎవరినైనా సరే మిమ్మల్ని మీరు వశీకరణం చేసుకోవాలనుకున్నప్పుడు, మీకు అనుకూలంగా మలుచుకోవాలనుకున్నప్పుడు శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షం అష్టమి తిథి నుండి మొదలు పెట్టాలి. వరుసగా 41 రోజులు ఈ సాధన చేయాలి. శుక్లపక్షం అష్టమి రోజు మొదలుపెట్టి వరుసగా 41 రోజులు మీరు ప్రతిరోజు మీ ఇంటి దగ్గర ఉన్న శంకు పుష్పాల చెట్టు దగ్గర నీరు పోసి మనసులో నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరిక చెప్పి ఈ ఒక పువ్వు తీసుకొని దేవుడి దగ్గర పెట్టి చూపించి తర్వాత ఆ పుష్పాన్ని మీరు క్లీం అనే బీజాక్షర మంత్రంతో ఈ పువ్వుని చేత్తో ఇలా పట్టుకొని క్లీం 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 అలా 108 సార్లు అనుకొని చేత్తో పట్టుకొని మీరు తర్వాత ఈ పువ్వుని కళ్ళకద్దుకొని మీ కోరిక చెప్పుకొని మీరు తినాలి. ఇలా మీరు 41 రోజులు చేయాలి. ఆడవారు అయితే నెలసరి టైం ఆ 5 రోజులు ఆపేసి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. భగవంతుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. మగవారు కంటిన్యూ చేయాలి. ఒకరోజు మిస్ అయినా మీకు ఫలితము రాదు. కంటిన్యూ 41 డేస్ చేయాల్సిందే. ఇందుట్లో మర్చిపోయానండి అని కాదు, ఇది ఉదయం పూట సూర్యోదయం అంటే సూర్యుడు ఉదయించిన దగ్గర నుంచి ఒక గంట లోపు మాత్రమే ఈ ప్రయోగాన్ని చేయాలి. బాగా గుర్తుంచుకోండి. అలా కాకుండా మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి ఎటువంటి ఫలితము రాదు. ఇది సూర్యోదయం అయిన తర్వాత గంటలోపే చేయాలి. బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ బీజాక్షర మంత్రాన్ని కూడా చేత్తో పట్టుకొని 108 సార్లు క్లీం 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 అనుకోవాలి. అలా అనుకొని మీరు నమస్కారం చేసుకొని ఈ పువ్వుని కళ్ళకద్దుకొని తీసుకోవాలి. మీరు లోపలికి తీసుకోవాలి. ఈ ఉపాయం మొదలుపెట్టి రెండో రోజు నుండి కానీ మీకు అద్భుతమైన మీకు అనుభూతి కలుగుతుంది, తెలుస్తుంది మీకు. మీలో సమ్మోహన శక్తి, ఆకర్షణ శక్తి 1000 రెట్లు పెరుగుతుంది. ఈ ఉపాయం చేసేటప్పుడు మీరు ఎవరిని అంటే మీకు అనుకూలం కావాలనుకుంటున్నారో వారిని మీ మనసులో తలుచుకొని ఈ ఉపాయం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఏమాత్రం మీరు పొరపాటును కూడా శత్రుత్వంగా భావించి వారిని ఏదో చేద్దామని చేస్తే ఫలితం రాదు, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకూలంగా మారడానికి మనం ఏం చేయాలో చెప్తాను. మీకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, వీరు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, వారి నుండి రక్షణ పొందడానికి అనుకూలంగా వారిని చేసుకోవడానికి ఈ ఉపాయం చేయండి. కృష్ణపక్షం, ఇంతకుముందు శుక్లపక్షం అనుకున్నాం, కృష్ణపక్షం అష్టమి తిథి రోజు నుండి ఈ పువ్వులు సేకరించండి. సేకరించి అంటే రోజు పువ్వులు సేకరించండి. పువ్వులు సేకరించి ఏం చేస్తారంటే, అంటే ఆ రోజు మాత్రమే శుక్లపక్షం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అష్టమి తిథి రోజున ఈ పువ్వులు సేకరించండి. సేకరించి వీటిని ఎండబెట్టండి. ఎండబెట్టి చక్కగా పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసిన తర్వాత మీరు శివాలయంలో కానీ మీ ఇంట్లో శివార్చన చేస్తే శివలింగం దగ్గర ఈ పౌడర్ని పెట్టండి. పెట్టి ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు దగ్గర దగ్గరగా 12 మాలలు, అంటే 12 × 108 మాలలు ఈ మంత్రాన్ని మీరు జపం చేయండి. జపం చేసి ఈ పౌడర్ని మీరు ఏం చేయాలి, చక్కగా మీరు రోజు శత్రువుని కలవడానికి వెళ్ళేటప్పుడు ఆవు నేతిలో ఈ పౌడర్ని కలుపుకొని మీరు బొట్టుగా పెట్టుకోవాలి. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. ఈ పౌడర్ని ఆవు నేతితో, ఇది ఎర్రటి, ఇది పూలు బాగుంటాయి, నల్లటి పువ్వులైనా బ్లూ కలర్ ఉన్నా తెలుపు అయినా ఏ కలర్ పువ్వు అయినా పర్వాలేదు, ఈ పువ్వులు మాత్రమే వాడాలి, అది గుర్తుంచుకోండి. ఆవు నేతిలో ఆ పౌడర్ని కలుపుకొని బొట్టుగా పెట్టుకొని మీ శత్రువుతో మాట్లాడడానికి వెళ్ళినా, శత్రువుతో ఏదైనా మీటింగ్ ఉన్నా మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇది పెట్టుకుని వెళ్ళండి. ఆ శత్రువు మీతో మాట్లాడడానికి కూడా భయపడతాడు. వారు మీ మాట ఎదురు చెప్పరు, మీకు అనుకూలంగా మారతారు. ఈ పౌడర్కి అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు అంటే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, శుక్లపక్షము అష్టమి రోజు ఈ పువ్వులు సేకరించి మనం ఎండపెట్టుకొని తర్వాత శివుడి దగ్గర పెట్టుకొని, అంటే ఎండిపోయిన పౌడర్ని శివుడి దగ్గర పెట్టి మంత్రజపం చేసిన తర్వాత మాత్రమే వాడుకోవాలి. ఈ మంత్రజపం మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, మీకు చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు కరెక్ట్గా 12 మాలలు అంటే 1296 సార్లు ఈ మంత్రాన్ని మీరు అభిమంత్రించుకోవాలి ఈ పువ్వుల పౌడర్కి. ఈ మంత్రాన్ని మీరు చేస్తున్నప్పుడు కానీ, ఒకవేళ మంత్రం జపం చేయలేము అనుకునేవారు ఎవరైనా సరే ఈ ప్రయోగాన్ని చేయవద్దు. మంత్రజపం చేయగలిగితేనే ఈ ప్రయోగాన్ని చేయండి. ఈ మంత్రజపం చాలా తేలికైన మంత్రం, బీజాక్షర మంత్రాలే చాలా తేలికైనవి. ఓం హం జుం సహ. ఈ మంత్రాన్ని నేను మళ్ళీ వినిపిస్తాను. ఓం హం జుం సహ. ఇది ఎందుకంటే బీజాక్షర మంత్రాల్లో సర్గలు విసర్గలు ఇలా ఉంటాయి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఈ మంత్రాన్ని పెడతాను, మీరు దాన్ని చూడండి. అలాగే ఒకవేళ మీకు మంత్రం ఇది జపించలేము అనేవారు ఇది చేయమాకండి. ఇది కంపల్సరిగా ఆ మంత్రజపం చేస్తే ఆ పువ్వులు, ఎండబెట్టిన పువ్వులు ఏదైతే ఉందో దానికి ఆ శక్తి వస్తుంది. ఈ ప్రతి మంత్రానికి అధిదేవతలు ఉంటారు, వారి శక్తి దాంట్లో ఉంటుంది. మనం ఎవరు చేయకూడదో చెప్తాను. మీకు ఎవరికైనా సరే ఈ మంత్రజపం చేయకూడని వారు చెప్తాను. మీకు షుగర్ కానీ బీపీ కానీ, అంటే కోపం, ఎక్కువ కోపం ఉన్నవారు ఈ మంత్రజపం చేయవద్దు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ, అంటే దంతాలకు సంబంధించిన సమస్యలు, దంతాలు ఊడిపోయి కానీ పళ్ళు ఊడిపోయి కానీ ఇలా ఎవరన్నా ఇబ్బంది ఉన్నవారు ఈ మంత్రజపం చేయమాకండి. అలాగే శారీరకంగా ఏదన్నా దీర్ఘ అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఈ మంత్రజపం చేయమాకండి, అంటే అది మీకు పనికిరాదని అర్థం. అలాగే మీరు ఆడవారైనా మగవారైనా సరే మీ మనసులో అవతల వారిని ద్వేషిస్తూ కోపంతోనో పగతోనో ఈ మంత్రజపం మాత్రం చేయమాకండి. ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా అది మీకే ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి చెప్పడం నా బాధ్యత. మంచి చెప్పాలి, చెడు చెప్పాలి. చేసేవారికి వారి యొక్క మానసిక స్థితిని కూడా అర్థం చేసుకొని చెప్పాలి. ఇలాంటి వాటిని మనం చాలామంది మిత్రులు అడిగారు. వీటిని దుష్ట ప్రయోగాలకి అనవసరంగా వేరే వారిని ఇబ్బంది పెట్టడానికి చేస్తే ఎవరైతే చేస్తారో వారు వంతటికి వారే, వారు గొయ్యి వారే తవ్వుకొని దాంట్లో వారే పూడ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవి తేలికగా ఉంటాయి, కానీ ఆ తిథిలో ఆ వారంలో చేసినప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది గుర్తుంచుకొని చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.